వేసవి కాలంలో ప్రకృతి మనకు అందించే ఒక ఆహారం చీమ చింతకాయలు. వీటినే గుబ్బకాయలు అని కూడా అంటారు. ఇవి పచ్చిగా ఉన్నప్పుడు వగరుగాను ఉంటాయి, పండు అయితే తీయగా ఉంటాయి. పచ్చివి తెల్లగాను, పక్వానికి వచ్చాక నిండు గులాబీ రంగులో చూడటానికి భలే అందంగా ఉంటాయి. ఇవి ఎంత అందంగా ఉంటాయో అన్ని ప్రయోజనాలు కూడా ఉన్నాయి వీటిలో. చీమ చింతకాయలలో నీటి శాతం అధికంగా ఉండి పోషక విలువలు దండిగా ఉంటాయి. Calcium, phosphorus, iron, vitamin C దీంట్లో అధికంగా ఉంటాయి. ఈ కాయలు తింటే నోటిపూత సమస్యలు తగ్గుతాయి. వీటిల్లో కొవ్వు శాతం తక్కువగాను, ఫైబర్ ఎక్కువగాను ఉంటుంది. వీటిలో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు రోజంతా ఉత్సాహంగా ఉండేటట్లు తోడ్పడతాయి మనకి. గర్భిణీలు వీటిని తీసుకుంటే కావాల్సిన కాల్షియం అందిస్తుంది, నీరసాన్ని తగ్గిస్తుంది. కాబట్టి విరివిగా దొరికే ఈ టైంలో వీలున్నన్ని సార్లు తినండి. సీజనల్ ఫ్రూట్స్ని అస్సలు మిస్ అవ్వద్దు.